తెలంగాణ రాష్ట్రంలో యువకులకు మంచి ప్రాధాన్యత ఇస్తున్నాం, ఉద్యోగాలు కూడా వెసులుబాటు కల్పిస్తున్నాం అని చెప్తున్నారు. మరోపక్క నిరుద్యోగులు చాలా మొత్తంలో వ్యతిరేకత అలుముకున్నట్టయితే కనబడుతుంది. ఈరోజు మీరు కూడా ఎగ్జిబిషన్, ఫోటో ఎగ్జిబిషన్ పెట్టారు కదా, అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఈరోజు టీజీపీఎస్సీ చైర్మన్ ఏమో 10,000 పోస్టులు అంటారు. అక్కడ ఇలా 20 నోటిఫికేషన్లు మొత్తం ఇచ్చినాయి 2022కెళ్ళి మొన్నటి దాకా 22 20 నోటిఫికేషన్లల్లో ఇవి మొత్తం BRS ఇచ్చినాయి. కాంగ్రెస్ ఇచ్చింది ఇగో ఇది ఒకటే, ఏది టీచర్లది ఇదొకటి 5,993 పోస్టులు వాళ్ళు ఇచ్చిండ్రు. అందులో 5,083 89 డిఎస్సి పోస్టులు ఆల్రెడీ BRS పెట్టింది. అంటే వీళ్ళు మొత్తం ఇచ్చిన పోస్టు ఏకైక పోస్ట్ ఏంటంటే 5,000 పోస్టులు. తక్కిన అన్ని నోటిఫికేషన్ వాళ్ళే పెట్టిండ్రు, పరీక్షలు వాళ్ళే పెట్టిండ్రు. కాబట్టి ఈరోజు ఎవరిచ్చినట్టు నౌకర్లు ఎవరు వాళ్ళు ఎవరో ఇచ్చిన నౌకరుకు మీరు విజయోత్సవ సభలు చేసుకుంటున్నట్టు నంబర్ 1. ఇంకోటి అన్న ఆ రికార్డింగ్, ఇంకోటి ప్రియాంక గాంధీ గారు నా దగ్గర ఉంది లేదు, ప్రియాంక గాంధీ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు సరూర్ నగర్ స్టేడియంలో ఇగో ఏం చెప్పిందో ఒకసారి ఇందాము, ఒక నిమిషం. ఇగో
साल के अंदर अंदर भरेंगे और बेरोजगार युवाओं को 4000 रुपए प्रति माह बेरोजगारी का भत्ता मिलेगा।
ఈమె ఏం చెప్పింది, 2000 పోస్టులు మేము నింపుతాము, మళ్ళా 2 లక్షల పోస్టులు సంవత్సరం లోపు నింపుతామన్నారు. సంవత్సరం అయిపోయింది కదా, మరి నువ్వు సరే నీ దొంగ లెక్కను తర్వాత మాట్లాడదాం. 55,000 పోస్టులు నువ్వు చూపెట్టినావు కదా, మరి 1,50,000 పోస్టులు ఏమైనాయి? నా దగ్గర ఉన్న లెక్క 2,71,000 ఓట్లు పోస్టు ఖాళీలు ఉన్నాయి, నా దగ్గర లిస్టు ఉన్నది. ఇక రాహుల్ గాంధీ ఏం చెప్పిండ్రో ఇందాం. రాహుల్ గాంధీ గారు
2 लाख खाली सरकारी पद है, उनको हम एक साल के अंदर अंदर भरेंगे और बेरोजगार युवाओं को 4000 रुपए प्रति माह बेरोजगारी का भत्ता मिलेगा।
మేమిచ్చిన హామీలలో
ये बात प्रियंका जी कही और आप ये भी सुन सकते हैं राहुल जी क्या कहे वो भी आप सुनिए आरक्षण के बारे में।
ఇది మహారాష్ట్రలో ప్రచారం చేసింది, రాహుల్ గాంధీ కూడా చెప్తారు ఇప్పుడు,
उनके अलग अलग नेता कहते हैं कि हम रिजर्वेशन छीन लेंगे, और मैं आपको इस स्टेज से कहना चाहता हूं, रिजर्वेशन को छीनने की बात छोड़िए, हम रिजर्वेशन को 50% से आगे बढ़ा।
ఓకేనా? రిజర్వేషన్ పెంచుతామని చెప్పి 59వ జీవో కొట్టేసి 29 జీవో తీసుకొని వచ్చి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరికి మార్కులు ఎక్కువ వచ్చినా, ఎవరికి మార్కులు ఎక్కువ, మా జనరల్ కోటాలకు ఎవరు రావద్దు, మేము నౌకర్లు ఇవ్వబోయేట దానిలో నువ్వు రావద్దు, నీ దానిలో నువ్వు కొట్లాడకాలి, అది మనువాదము. ఇప్పుడు మనువాద అందుకనే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇద్దరు అశోక్ నగర్ చౌరస్తాకు వచ్చి క్షమాపణ చెప్పాలి నిరుద్యోగులకు. ఏమని చెప్పాలి? ఒకటి, 4,000 రూపాయలు పెన్షన్ ప్రతి నెల ఇస్తామని చెప్పేసి మోసం చేసిండ్రు. ఇప్పటికి 48,000 పోస్టులు, 48,000 రూపాయలు బాకీ నిరుద్యోగుల బాకీ ఉన్నారు. 45,000 8,000 ప్రతి నిరుద్యోగికి ఈరోజు బాకీ ఉన్నారు. ప్లస్ 2 లక్షల పోస్టులు నింపుతామన్నారు. నువ్వు చెప్పిన దొంగ లెక్క అయినా 55,000 పోస్టులు అని నువ్వు అంటున్నావు, అది దొంగ లెక్క. సరే, మొత్తం పోస్టులు మీద నింపలే కాబట్టి రెండింటికి ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఫస్ట్ వచ్చి క్షమాపణ చెప్పాలి నిరుద్యోగులకు. క్షమాపణ చెప్పిన తర్వాత ముచ్చట. నంబర్ 1. ఈరోజు మీరు మొత్తం ప్రతి నోటిఫికేషన్లో ఎన్నెన్ని కనీసం ఇయాల్టి వరకు ప్రియాంక గాంధీ చెప్తున్నా, ఇయాల్టి వరకు కనీసము ఏ నియోజకవర్గం ఎన్ని ఖాళీ, ఏ ఏ ఏ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి కనీసం రివ్యూ మీటింగ్ కూడా పెట్టలేను. డిపార్ట్మెంట్ వైజ్గా నా దగ్గర డిపార్ట్మెంట్ వైజ్ రిపోర్ట్ ఉన్నది. 2,67,000 పోస్టులు ఈరోజు ఖాళీలు ఉన్నాయి. మీ దగ్గర డేటా కూడా లేదా? ఇంకోటి, వీళ్ళు రాగానే మా ఫిబ్రవరి నెలల ఒక లెటర్ చీఫ్ సెక్రటరీ ఒక లెటర్ రిలీజ్ చేసింది. మొత్తం తెలంగాణలో ఎంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ బేస్ వాళ్ళ డేటా కావాలని చెప్పిండ్రు. ఇవాటి వల్ల వాళ్ళ డేటా తీయలే. వాళ్ళు మొత్తము వాళ్ళు తీసేస్తున్నారేమో అందరు యువత అనుకున్నారు, ఒక్కరిని కూడా తీయాలి. అలా బాజాబ్తా సీఎం పేషీలో ఉన్నటువంటి చంద్రశేఖర్ తమ్ముడు మన ఎండి ఇంట్లో 60, 67 ఏళ్ళు, 68 ఏళ్ళు ఇలా కొనసాగుతారు శ్రీనిధిలా. ఈ విధంగా మీరు అడుగు అడుగున నిరుద్యోగులను మోసం చేసిండ్రు, అడుగు అడుగున నిరుద్యోగుల దగా చేసిండ్రు. ఈరోజు వాళ్ళు వెంటనే వచ్చి క్షమాపణ చెప్పాలి తెలంగాణ నిరుద్యోగులకు, తెలంగాణ యువతకు.
అంటే ఈ నెలలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్తున్నారు, నోటిఫికేషన్లు ఇస్తామని చెప్తున్నారు.
బ్రదర్, 7వ తారీఖు 9వ తారీఖు ప్రియాంక గాంధీ ఏం చెప్పిందా? ప్రియాంక గాంధీకే మీకు దిక్కు లేదు. శ్రీధర్ బాబు అన్న చెప్పిన మాట ఎవరు వింటారు?
అంతే అంటారా?
ప్రియాంక గాంధీ చెప్పిన మాటకే దిక్కు లేదబ్బా. సరే వేసుకుంటే మీరు జొమాటో, ఊబరు అవన్నీ మీ కోతాలు వేసుకుంటే నేనేం చేయలేను దాన్ని. అవి కూడా మేము ఇచ్చిన నౌకర్లు, ప్రైవేట్ ఇచ్చిన నౌకర్లు నేను ఏం చేయలేను. ఈరోజు ప్రియాంక గాంధీ చెప్పిన మాటకే దిక్కు లేదు. మీరు చెప్పిన మాట ఆమె సంవత్సరం అని పోయింది. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలు నింపుతావు 2 లక్షలు?
అంటే మంత్రుల మాటలకు వాల్యూ లేదంట తెలంగాణలో.
అసలు మీద డేటా నేను చెప్తున్నాగా అబ్బా, అసలు ఖాళీ లేని ఉన్నాయి తెలుసా మీకు? 2 లక్షల పోతే తర్వాత డిపార్ట్మెంట్ అయితే ఖాళీలు ఎన్ని ఉన్నాయి చెప్తలేరు అది. కాబట్టి ఈరోజు మీరు ఫస్ట్ నియోజక క్షమాపణ చెప్పాలి. మీ దగ్గర లెక్కలేదు, డేటా లేదు, సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. ఎక్కడ ఏ పాట పాడితే ఆ పాట పాడతారు. మోసం చేసేటోళ్ళు, దగా చేసేటోళ్ళు.
అంటే నిరుద్యోగ కృతజ్ఞత సభ కూడా పెడుతున్నామని చెప్తున్నారు, వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
అదే కదా పెట్టిండ్రు, యువ వికాసం అని పెట్టిండ్రు, యువ వికాసం అని పెట్టిండ్రు. ఇంకేమున్నది మోసం కాకుంటే ఏమున్నది?
ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వం లాస్ట్?
ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. 2 లక్షల పోతే 48,000 ప్రతి మనిషికి ఇవ్వాలి ఈరోజు ఈ 10 ఏళ్ళు, ఈ 12 నెలలే కలిపి. ముందు ఆ పైసలు ఇచ్చినాక మాట్లాడు.